thank <laughs> you ఆత్మహత్యపై స్పందించిన నిఖితా శర్మ ఆగ్రాలో ఫిబ్రవరి ఇరవై నాలుగున భార్య వేధింపులతో ఆత్మహత్య చేసుకున్నట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న టీసీఎస్ మేనేజర్ మానవ్ శర్మ భార్య నిఖితా శర్మ తాజా ఘటనపై స్పందించింది మానవ్ శర్మ చేసిన ఆరోపణలను ఖండించింది అతను అతిగా తాగేవాడు నేను నా అత్తమామలకు చాలాసార్లు సమాచారం ఇచ్చాను కానీ వారు నా మాటలు పట్టించుకోలేదు అని తెలిపింది తనకు వివాహేతర సంబంధం ఉందన్న ఆరోపణలను తోసిపుచ్చింది किया अपने आप को हार्म किया दो बार तीन बार फांसी लगाने का ट्राई किया मैंने तीन बार बचाया उनको फांसी का फंदा काटा है उनका बचा के मैं उनको आगरा लेके आई हूँ और वो मेरे को खुशी खुशी घर पे छोड़ के गए हैं और उसी रात में उन्होंने वो सब कर लिया मुझे भी मारते थे मुझे भी गुस्से में ड्रंक करके धक्का मुक्की हाथ काटना सारी हरकतें करते थे उस टाइम पे वो ड्रंक करने पे तो ये सारी बातें गलत है कि लड़की की नहीं सुनी जाती है एक बार आप तो आपने वहां बातें सुन ली हैं। एक बार उनका वायरल हो रहा है वो आरोप लगा रहा है कि सरकार जो है लड़कों की नहीं सुनती लड़की सुनती है जी। आपके साथ और क्या क्या हरकतें की उन्होंने मेरे साथ उन्होंने मारपीट करना स्टार्ट किया था आपने कभी कहीं शिकायत की मैंने उनके मम्मी पापा को बताया था कि मालव ड्रंक करके अपनी ये सारी हरकतें करता है आप आप दोनों में से कोई एक लोग यहाँ होना चाहिए उन्होंने बोला कि ये तुम पति पत्नी का मैटर है इसमें तीसरा कोई कुछ नहीं कर सकता वो लोग आए दो दिन रुक के उसके बाद वो लोग चले गए उसके बाद भी मैंने उनको सारी बातें बताई उसकी बह जिस दिन वो मरा है उस दिन मैंने उसकी बहन को कॉल करके बोला है कि वो फांसी पे है मैंने फ़ोटोज़ देखी हैं आप कुछ करो दीदी आप कुछ करो उन्होंने बोला कि तू सो जा लीव इग्नोर कुछ मत कर वो कुछ नहीं करेगा मेरी बात हो गई है वो कुछ नहीं करेगा उसके बाद मैंने उनके पापा को मैसेज किया कि पापा एक बार आप देख लीजिएगा मानव को रूम में वो मेरा फोन नहीं उठा रहे हैं तो और मैंने उनकी दीदी को बोला कि मैं पापा को बता दू उन्होंने बोला पापा को कुछ मत बनाना उससे पहले भी उनका मेरा कॉल आया कि मेरे पापा को कुछ मत बताया कर कोई भी इशू हो मुझे बोल इसलिए मैंने रात में उनको कॉल किया मैं चीख चीख के बोल रही थी कि वो कर लेंगे वो कर लेंगे बट मेरी किसी ने नहीं सुनी अभी ससुराल बख्शे लोगों से बात की आपने नहीं मैं उनके घर पे गई थी जिस दिन मानव की डेड बॉडी आई थी उस दिन सब कुछ होने के बाद में मैं हॉस्पिटल गई उनके घर पे गई जब वो डेड बॉडी उनकी चली गई उसके बाद में उन लोगों ने मुझे बोल दिया कि तुम अपने घर पे जाओ उसके दूसरे तीसरे दिन बाद उन्होंने हम लोगों को घर में घुसने ही नहीं दिया बोल दिया कि तू जाए यहाँ से तूने मेरा बेटा खा लिया सारी उल्टी सीधी हरकतें बदतमीजी करी और जिस दिन मैं उनके घर पे गई थी उन्होंने मेरे को ढक्के मार के अंदर बोला अंदर भगाया मुझे उसकी दीदी ने ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ బడ్జెట్ను అసెంబ్లీలో మంత్రి అచ్చెన్నాయుడు నలభై ఎనిమిది వేల మూడు వందల నలభై కోట్లతో ప్రవేశపెట్టారు ఈ సందర్భంగా ఆయన ప్రసంగిస్తూ రైతులు అధిక ఆదాయం వచ్చే పంటలు పండించాలని వ్యవసాయం కుంటుబడితే ఆ ప్రభావం ఇతర రంగాలపై పడుతుందని అన్నారు వ్యవసాయం లాభసాటిగా ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని అన్నారు దేశానికి అన్నం పెట్టడం కోసం ఆహార నిసులు కృషి చేసే రైతన్నలకు మనసారా నమస్కరిస్తూ వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెడుతున్నాను ఒక దేశం లేదా రాష్ట్రం అభివృద్ధికి దోహదపడేది వ్యవసాయం యొక్క గొప్పతనం మరియు ప్రాముఖ్యత గురించి దివంగత వ్యవసాయ శాస్త్రవేత్త భారతరత్న డాక్టర్ ఎంఎస్ స్వామినాథన్ గారు చెప్పిన మాటలు మొదటగా మనం గుర్తు చేసుకుందాం వ్యవసాయం మేధోపరంగా సంతృప్తిపరంగా మరియు లాభదాయకంగా మారితే అది ఉద్యోగ ఆధారిత ఆర్థిక వృద్ధిని ప్రేరేపిస్తుంది వ్యవసాయం కుంటుపడితే మరే రంగం సరిగ్గా జరిగే అవకాశం ఉండదు ఆ మహనీయుని మాటల్లో ప్రతి అక్షరం సత్యమని గ్రహించి ఈ ప్రభుత్వం అందుకే ప్రధాన వనరైన వ్యవసాయాన్ని ప్రాథమిక రంగంగా గుర్తించి దానిని పరిపుష్టి చేసి రైతులను స్థితిమంతులుగా చూడాలని ఆకాంక్షిస్తూ స్వర్ణాంధ్ర టూ జీరో ఫోర్ సెవెన్ లక్ష్యాన్ని సాధించే దిశగా అడుగులు వేస్తున్నాం వ్యవసాయ శాఖ ఆధునిక టెక్నాలజీని ఉపయోగించి రైతులకు సాగు ఖర్చులు గణనీయంగా తగ్గించవలనని ప్రకృతి వ్యవసాయం వైపు మళ్లాలని అధిక ఆదాయ పంటలు సాగుపై దృష్టి సాధించాలని ఎగుమతికి అనువైన మరియు సన్న వరి రకాలు సాగుని ప్రోత్సహించాలని మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దృఢ సంకల్పంతో ఉన్నారు వికసిత్ భారత్ టూ జీరో ఫోర్ సెవెన్కి అనుసంధానంగా మన రాష్ట్ర ప్రగతి పదంలో ముందుకు నడిపించి రెండు వేల నలభై ఏడవ నాటికి టూ పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చాలని ప్రజల తలసరి ఆదాయం నలభై మూడు వేల డాలర్లుగా సాధించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకొని ప్రతి మార్గ నిర్దేశక సూత్రాలతో స్వర్ణాంధ్ర టూ జీరో ఫోర్ సెవెన్ ప్రణాళిక రూపొందించింది స్వర్ణాంధ్ర టూ జీరో ఫోర్ సెవెన్ మార్గ నిర్దేశక పది సూత్రాల్లో ఫార్మర్ అండ్ అగ్రిటెక్ అనేది వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి సూత్రం స్వర్ణాంధ్ర టూ జీరో ఫోర్ సెవెన్ లక్ష్య సాధనంలో భాగంగా వ్యవసాయ రంగంలో పదిహేను శాతం వార్షిక వృద్ధిని సాధించడానికి పదకొండు వ్యవసాయ పంటలను గ్రోత్ ఇంజిన్లుగా గుర్తించి వాటి దిగుబడి పెంచడం మరియు ప్రకృతి వ్యవసాయంలో విస్తీర్ణం పెంపుకి కార్యాచరణ రూపొందించాం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఏపీ జిఎస్డిపి మొదటి ముందస్తు అంచనాల ప్రకారం వ్యవసాయం జీవీఏలో యాభై ఏడు వేల నూట ఎనభై ఏడు కోట్లు అంటే వ్యవసాయంలో వృద్ధి రేటు ఇరవై రెండు పాయింట్ ఎనిమిది ఆరు శాతంగా నమోదైంది గత ప్రభుత్వం భూసార పరీక్షలను పూర్తిగా విస్మరించింది మన ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో సాయిల్ హెల్త్ అండ్ ఫెర్టిలిటీ పథకం కింద పదమూడు పాయింట్ సున్నా తొమ్మిది కోట్లు నిధులు ఖర్చుతో నాలుగు లక్షల ముప్పై వేల భూసార పరీక్ష పత్రాలను రైతులకు అందించింది అలాగే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరంలో ఆరు లక్షల భూసార పరీక్ష పత్రాలు రైతులకు అందించడానికి లక్ష్యంగా పెట్టుకున్నాం రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు అప్పటి మనం ప్రభుత్వం రైతులు వారి పొలంలోని భూసారాన్ని సరిచేసుకుని మంచి దిగుబడి సాధించడానికి మూడు లక్షల మెట్రిక్ టన్నులు జింకు జిప్సం బోరాన్ వంటి సూక్ష్మ పోషకాలను రాయితీలతో రైతులకు అందించాం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు గత ప్రభుత్వం సూక్ష్మ పోషకాల సరఫరా పూర్తిగా నిలిపివేసింది రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తుండగా రెవెన్యూ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు తనిఖీలు సుబ్బ్రెడ్డి కొట్టాల వీధిలోని రేషన్ షాప్ నుంచి ఎంయుడి వాహనంలో ఆపరేటర్ తరలిస్తుండగా గాంధీ రోడ్డులోని వెంకటేశ్వర హాల్ వద్ద పట్టుకున్న రెవెన్యూ అధికారులు రేషన్ బియ్యాన్ని తరలిస్తున్న ఎన్యుడి ఆపరేటర్ సుబ్రహ్మణ్యంగా గుర్తించినట్లు సమాచారం ఇరవై ఐదు పైగా రేషన్ బియ్యం బస్తాల స్వాధీనం పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది విద్యార్థుల సృజనాత్మక శక్తిని పెంపొందించాలంటే సైన్స్ ఫేర్ల ద్వారా సాధ్యమని ప్రొద్దుటూరు డిఎస్పి భావన అభిప్రాయపడ్డారు శుక్రవారం ఉదయం సర్ సివి రామన్ జయంతి సందర్భంగా స్థానిక ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నందు ఏర్పాటు చేసిన సైన్స్ ఫేర్ ఎగ్జిబిషన్కు ప్రొద్దుటూరు డిఎస్పి భావన అలాగే కడప ట్రైనీ డిఎస్పి భవానీలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు ఈ సందర్భంగా ఇక్కడ విద్యార్థులు ఏర్పాటు చేసిన దాదాపు రెండు వందల తొంభై సైన్స్ ఫేర్ ఎక్స్పెరిమెంట్లను వారు తొలగించారు అనంతరం వారు మాట్లాడుతూ సైన్స్ ఫేర్ల ద్వారా విద్యార్థులలో దాగి ఉన్న సృజనాత్మక శక్తిని వెలికి తీసి సైన్స్ పట్ల అవగాహన కల్పించి రానున్న రోజులలో ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దడానికి దోహదపడుతుందని అన్నారు సర్ సివి రామన్ దేశానికి చేసిన సేవలు ఈ సందర్భంగా వారు కొనియాడారు we very happy faces here. Are you good? Yes. Had your breakfast? Yes. yes. No? <laughs> okay, we'll send you for breakfast after this, okay? Okay. First of all as ma'am explained, you know science is everyday life in every second in our every surroundings of us. Everything comes from the science. Science is not uh, really that tough. You just start questioning everything. You know, what, why is this in this color? Why is this building in this shape? Why is uh, uh, this? How is this phone working? How is this laptop working? How the power comes? You just start questioning everything, uh, develop curiosity about everything. Anyone who is willing to explain what is it? so basically today uh, for the you know there is c v raman sir so he has discovered uh, raman spectroscopy for us and that will be the reason so i'll just explain for one minute of why it is most important for us today so when he was traveling on a boat in 1920s uh, he just thought why the water was blue so he was not convinced with the fact that there is blue color in it or whatever. So he has researched about it and then he got to know uh, that there is something called spectrum. Right? You know spectrum? So when you have the light through the prism you have all the 7 colors right? Vidya. So if you see an apple today it is in red color for your, your eyes. So the reason it is red is because the molecules in it emit the red color out. Right? So this is the reason of different colors you see today. So that is one of the main discovery and invention by C.V. Ramansar. So for that he is the first Asian to get Nobel Prize in Science. Get it? So that is the reason we celebrate uh, today as uh, National Science Day. So that is why uh, it is most important you should know why it is there. And also you must be, you are very privileged to be in this kind of school which is advanced and which is having this kind of setup for you to understand science and technology. For you to make projects like this, they were they are giving you specific time to do it. So I really hope you all. Me myself, I am a science student. So I used to go to all these fairs when I was small. So because of that, there is an impression in our mind that we have to do something in science, right? So anyone is willing to do PhD or something in science? Very good. Very good. So there are people who are interested in science. Very good. So see. Why we make these kind of projects and why we are doing it on yearly basis is because to have an impression in your mind that you can do anything in your life. Right? So you know, you, your parents must have told you, your teachers must have told you. There is ISRO organization, right? For us, this is a space organization for India. So previously they used to carry a rocket on a cycle. We see everywhere, right? In social media. So now other countries are asking us. To send their satellites with our rockets this is the technology improvement and this is only because of scientists so that is the i'm just giving you one example because it is something you see on daily basis on your news so you must have you must relate to it okay so not only that see always remember science and technology is the reason we are sitting today like this the grass you're sitting which is synthetic is made from science రొద్దుటూరు స్థానిక వైఎంఆర్ కాలనీ నందు ఉన్న గౌతమ్ హై స్కూల్ నందు సర్ సివి రామన్ జయంతి సందర్భంగా సైన్స్ ఫేర్ను ఏర్పాటు చేశారు సైన్స్ ఫేర్ నందు విద్యార్థిని విద్యార్థులు తమ సృజనాత్మక శక్తిని పదును పెట్టి పలు ఆవిష్కరణలు రూపొందించారు సంస్థ డైరెక్టర్ సుధీర్ నాయుడు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సైన్స్ ఫేర్ కార్యక్రమానికి విద్యార్థిని విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు పాల్గొని విద్యార్థులు చేసిన ఎక్స్పెరిమెంట్లను పరిశీలించి వారిని ప్రశంసించారు రొద్దుటూరు మండలం కొత్తపల్లి పంచాయతీలోని మడూరు రోడ్డు నందు దాదాపు పాతిక సంవత్సరాల క్రితం వెంచర్ ఏర్పాటు చేయగా అందులో దాదాపు డెబ్బై ఐదు మంది మూడు సెంటుల ఫ్లాట్లను కొనుగోలు చేశారు ఇది ఇలా ఉండగా తాజాగా పలువురు నాయకులు ఇక్కడి ఫ్లాట్లను చదును చేసి పాత నెంబర్లను తొలగించి నూతన వెంచర్ ఏర్పాటు చేయడానికి కంకరా ఇసుక వెంచర్స్ నందు తొలించారు ఇది గమనించిన ఫ్లాట్ల యజమానులు గురువారం కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డిని కలిసి సమస్యను విన్నవించగా ఆయన సానుకూలంగా స్పందించారు శుక్రవారం సాయంత్రం కొత్తపల్లి పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డిని కలిసి తమకు న్యాయం చేయాలని వినోదపత్రం అందించారు రోజు కొత్తపల్లి పంచాయతీ గారికి వంట రావడం జరిగింది ఎందుకంటే తమిళ రంగారెడ్డిలో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇంకా చాలామంది ప్రార్స్తున్నాము అక్కడ నాకు వేరే వాళ్ళు వచ్చి నాకు ఈ ల్యాండ్ వందని చెప్పి మాకు అందరూ వచ్చి మనందరినీ బాధ పెడుతున్నారు సో ఇప్పుడు మాకు ఏమి ఎక్కువ తిరిగిన పరిస్థితిలో మేము అక్కడికి కొత్తపల్లి పంచాయతీ అందరూ మాట్లాడుకొని ఇక్కడ మాకు న్యాయం జరుగుతుందని చెప్పి ఇక్కడికి వచ్చినాము సో ఇప్పుడు మా ప్లాట్లు వేరే వాళ్ళు నుంచి మమ్మల్ని కాబడి మా ప్లాట్ను మాకు ఇప్పించవలసిందిగా కొత్తపల్లి పంచాయతీ సూర్యరంగ సార్కి గౌడవనీయులైన ఎమ్మెల్యే మధారెడ్డి సార్కి అండ్ కలెక్టర్ గారికి మేము నిర్ణయించుకుంటున్నాము ప్రమీలా రంగారెడ్డి పెన్షన్లో బాధితులు మా కొత్తపల్లె గ్రామ పంచాయతీకి రావడం జరిగింది మమ్మల్ని వాళ్ళు సంప్రదించడం జరిగింది ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది దానికి నేను వాళ్ళకు అన్ని విధాల సహాయ సహకారాలు ఇస్తాను అని చెప్తాను ఖచ్చితంగా మా పంచాయతీలో ఎలాంటి అక్రమార్థం లేకుండా చేయాలని నా అనుగ్రహంగా అవునా ఈ యొక్క ఆ ఒక్క పెన్షన్లో దాదాపు పద్మూడు వందల మంది ఫ్లాట్లు కొని ఎప్పుడో కొన్నిటువంటి ఫ్లాట్లు దాదాపు ఒక గత ముప్పై సంవత్సరాలు ఉన్నప్పుడు వెంచర్ వేశారు ఆ వెంచర్లో ఉన్నటువంటి ఫ్లాట్లను ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఒక నెల నుంచి వచ్చి వేరే వాళ్ళు సదును చేసి చేయడం చాలా బాధాకరమైనటువంటి ఎందుకంటే ఏదో పాప పెళ్ళిళ్ళతో ఇంకో దానితో ఏదో వాళ్ళ అవసరం కోసం తీసుకునేటువంటి ప్లాట్లను ఇంకో అట్లా దౌర్జన్యంగా చేయడం చాలా మంచి పద్ధతి కాదు దానికి ఏ విషయానికైనా ఏ దానికైనా కూడా వీళ్ళ బాధితుల తత్వాన్ని ఉంటానని చెప్పి తెలియజేస్తున్నాను ఇలాంటి పనులు చేయడం ఎవరైనా కానీ మంచి పద్ధతి కాదని చెప్పి గతంలో గతంలో కొద్దిగా ఉన్నాయని చెప్పి తెలిసింది అట్లాంటి మళ్ళీ ఇప్పుడు చునవని కాకుండా చూడాలని చెప్పి అందులో గౌరవ పెద్దలు సంజావ ఉత్తరా గారు మన ఎమ్మెల్యే గారిని ఎందుకంటే కానీ అందరూ బాధితులు సంప్రదించడం జరిగింది ఖచ్చితంగా మీకు మాకు చైతన్యంతో వరకు మీకు మాటిస్తున్నాను న్యాయం చేసేదానికి మేము పొందుతామని చెప్పి ఒక సర్పంచ్గానే కాదు ఇండివెల్గా అయినా కూడా మీకోసం మేము యుద్ధం చెప్పి ఈ రోజు నేషనల్ సైన్స్ డేను పురస్కరించుకొని జమ్మలమ గౌతమ్ స్కూల్ నందు ఏర్పాటు చేసిన సైన్స్ కు సిఐ లింగప్ప మరియు ఫైర్ ఆఫీసర్ సత్యం రెడ్డి పాల్గొని పిల్లలు చేసేటువంటి సైన్స్ ప్రాజెక్ట్ని మరీ అడిగి తెలుసుకున్నారు వీరితో పాటు స్కూల్ కరస్పాండెంట్ లక్ష్మిరెడ్డి కూడా ఉండి సైన్స్ ను తిలకించారు సైన్స్ లో పాల్గొన్న విద్యార్థులను సిఐ నాగప్ప ఫైర్ ఆఫీసర్ సత్యం రెడ్డి అభినందించారు ఇప్పటి విద్యార్థులు అన్ని రంగాల్లో ఆసక్తి కనపరచలేనని విద్యార్థులతో ముచ్చరించనున్నారు కరెస్పాండెంట్ లక్ష్మీరెడ్డి వారి ఇరువురికి ధన్యవాదాలు తెలిపారు పులివెందుల మండలం తుమ్మలపల్లి గ్రామంలో గంగమ్మ తిరుణాల సందర్భంగా సిరిబండి లాగుతున్న సమయంలో అపశృతి బండి గాను ఎక్కడంతో నడుములు విరిగి తీవ్ర గాయాలతో పులివెందల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించే సమయంలో వ్యక్తి మృతి அதான் நான் பயனு கட்டு ஏதோ என்ன